ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక అమ్మాయి వాళ్ళ బంధువుల పెళ్లికి వెళ్ళి వచ్చి వాళ్ళ నాన్న గదిలోకి వెళ్ళి, పెళ్లికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి నా మనసేమీ బాగోలేదు నాన్న, ఏదైనా మంచి జీవిత పాఠాన్ని నేర్పించే కథ ఉంటే చెప్పవు అని అడిగింది. అప్పుడు ఆ అమ్మాయి నాన్న ఇలా కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక ఊరిలో ఒక పేరు మోసిన జమీందారికి ఒక కూతురు ఉండేది. ఆమె పేరు కావ్య. చాలా అందంగా ఉండేది. ఒకరోజు తనకన్నా పెద్ద జమీందారు కొడుక్కి తన కూతురు కావ్యానిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళైన తరువాత కావ్య పక్క ఊరు పెద్ద జమీందారింట్లో కోడలిగా అడుగుపెట్టింది. అత్తారింట్లో అడుగుపెట్టిన కొన్ని రోజులకి అక్కడ ఉన్న పరిస్థితులకి కావ్య ఇమడలేకపోయింది. ఒకరోజు కావ్య తండ్రి తన కూతురు వైవాహిక జీవితం ఎలా ఉందో చూడ్డానికి తన కూతురింటికి వస్తాడు. తండ్రిని చూడగానే చెప్పలేని ఆనందంతో కావ్య తండ్రి దగ్గరికి వచ్చి, ఎలా ఉన్నావు నాన్నా అని అడుగుతుంది. తండ్రి, నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు తల్లి, నీ జీవితం ఎలా ఉంది, సంతోషంగా ఉన్నావు కదా అని అడుగుతాడు. అప్పుడు కూతురు తనలో ఉన్న బాధనంతా వెళ్ళగక్కుకుంటుంది. సంతోషంగా లేను నాన్న, ప్రతిదానికి నా భర్త నన్ను కొడుతున్నాడు. ఎటువంటి కారణం లేకపోయినా ఇంట్లో వాళ్ళందరూ నన్ను కావాలనే తిడుతున్నారు. నాన్నా, నాకు ఒక్క సహాయం చేయగలవా? నాకు ఈ వివాహ జీవితం వద్దు నాన్నా, ఇక్కడ పెడుతున్న బాధలు భరించలేకపోతున్నాను. నీతో పాటే మన ఇంటికి వచ్చేస్తాను. నన్ను మీతో పాటు ఇంటికి తీసుకువెళ్ళిపోండి నాన్నా అని చాలా బాధగా అడిగింది. ఆ మాటలు వినగానే తండ్రి చాలా బాధపడ్డాడు. నిన్ను తీసుకుని వెళ్ళడం కుదరదమ్మా. భర్తను వదిలేసిన ఆడదానికి సమాజంలో రక్షణ, గౌరవం దొరకవు. అన్నీ అవమానాలే ఎదురవుతాయి. కాస్త నువ్వే సర్దుకుని ఓర్చుకో తల్లి అని తండ్రి తన కూతురికి సర్ది చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. నాన్నతో వచ్చిన అమ్మను కూడా ఈ నరకకోపం నుంచి బయటకు తీసుకుని వెళ్ళమని కోరుకుంది. ఆమె కన్నతల్లి కూడా వివాహ జీవితం కొన్నిసార్లు ఇలాగే ఉంటుంది, సర్దుకుపోవాలి. కొన్ని రోజులకి అల్లుడే మారిపోతాడు. నువ్వు నీ భర్తని విడిచిపెట్టి ఇంట్లో కూర్చుంటే నీ తర్వాతి వాళ్ళ జీవితం ఏమవ్వాలి చెప్పు అని చెప్పి ఆ తల్లి కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆఖరికి తన స్నేహితులతో కూడా కావ్య తన బాధను పంచుకుంటుంది. అందరూ ఆమెకి సర్ది చెప్పేవాళ్లే గాని ఆమెకి ఓదార్పు అనేది ఎక్కడా దొరకలేదు. కొన్ని రోజుల తరువాత కావ్య తను కోరుకున్న విధంగానే పుట్టింటికి చేరుకుంటుంది అని చెప్పి తన తండ్రి కథ ముగించాడు. అప్పుడు ఆ కథ వింటున్న కూతురు, ఈ కథలో నేను తెలుసుకోవాల్సిందేముంది నాన్న, కావ్య సంతోషంగా పుట్టింటికి వచ్చేసింది కదా అని అడుగుతుంది. అప్పుడు ఆ తండ్రి, కాదు తల్లి, భర్త హత్య చేస్తే శవమై చివరిగా పుట్టిల్లు చేరింది అని చెబుతాడు. ఇక్కడ తండ్రి తన కూతురికి మాత్రమే ఈ కథ చెప్పట్లేదు, తన కూతురిని అడ్డుపెట్టుకుని మనందరికీ ఈ కథ చెబుతున్నాడు. పెళ్లి చేసేస్తే తన అమ్మాయి బాధ్యత తీరిపోయింది అని ఎప్పుడూ అనుకోకండి.
భర్త పెట్టే బాధలు భరిస్తూ ఓర్చుకోవాలి. పుట్టింటికి ఆడపిల్ల వచ్చేస్తే అవమానమని చెప్పకండి. భార్య చనిపోతే ఒక మగాడికి వేరే అమ్మాయి భార్యగా దొరుకుతుంది, కానీ కూతురు చనిపోతే తండ్రికి మరో కూతురు దొరకదుగా. అత్తారింట్లో కూతురు పడే బాధలు ఒక్కసారి విని ఆమె కష్టాన్ని తెలుసుకుని ఉండి ఉంటే ఈనాడు కావ్య శవమై ఉండేది కాదుగా. అత్తారింట్లో ఏమి జరిగినా భరించడం, సర్దుకుని ఉండడం మాత్రమే నేర్పడం కాదు, అవసరమైతే ఎదురు తిరగడం కూడా నేర్పించండి అని ప్రతి తండ్రికి ఈ కూతురిని అడ్డు పెట్టుకుని కథ చెప్పాడు ఆ తండ్రి. శ్రీమాత్రే నమః.